వైకే టీవీ ప్రేక్షకులందరికీ శుభోదయం. దినదర్శిని కార్యక్రమానికి స్వాగతం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. ఫిబ్రవరి రెండవ తారీఖు పంచాంగ విశేషాలు తెలుసుకుందాం. ఈ రోజున మాఘమాసం బహుళపక్షం ప్రతిపత్తిథి రాత్రి తెల్లవారితే ఒకటి యాభై రెండు వరకు ఉన్నది. సోమవారం ఆశ్లేష నక్షత్రం రాత్రి పది నలభై ఆరు వరకు ఉన్నది. ఆయుష్మాన్ యోగం పగలు ఏడు పద్దెనిమిది వరకు. తదుపరి సౌభాగ్య యోగం రాత్రి తెల్లవారితే నాలుగు నలభై రెండు వరకు ఉన్నది. బాలవకరణం మధ్యాహ్నం రెండు నలభై రెండు వరకు ఉన్నది. తదుపరి కౌలవకరణం రాత్రి తెల్లవారితే ఒకటి యాభై రెండు వరకు ఉన్నది. వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు ఏడు నుంచి ఒకటి ముప్పై ఎనిమిది వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు నలభై నాలుగు నుంచి ఒకటి ఇరవై తొమ్మిది వరకు ఉన్నది. రెండవ మారు దుర్ముహూర్తం మూడు గంటల నుంచి మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉన్నది. అమృత ఘడియలు రాత్రి తొమ్మిది పద్నాలుగు లగాయతు పది నలభై ఆరు వరకు. సూర్యోదయం ఆరు నలభై రెండు, సూర్యాస్తమయం ఆరు ఒకటికి జరుగుతున్నది. ఈ రోజున శుభ సమయం ఉదయం పూట ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు ఉన్నది. ఇక ఈ రోజున గ్రహ సంచారం మనం పరిశీలిస్తే కనుక మిథున రాశిలో గురు సంచారం, కర్కాటకంలో చంద్రుడు, సింహంలో కేతువు, మకరంలో రవి కుజ బుధ శుక్రులు, కుంభంలో రాహువు, మీనంలో శని సంచరిస్తూ ఉన్నారు. గ్రహ సంచారం దృష్ట్యా ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి తృతీయ చతుర్థంలో ఉన్నటువంటి గ్రహ సంచారం పరిశీలిస్తే కనుక ప్రతి పనిని కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఆర్థిక లావాదేవీలు అన్నీ బాగుంటాయి. ఉద్యోగ వ్యాపారాదుల్లో మంచి అభివృద్ధిని చూస్తూ ఉంటారు. విదేశీ ప్రయత్నాలు, ఉన్నత విద్యా ప్రయత్నాలు అన్నీ కూడా చాలా లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. అయితే తోబుట్టువులతోనూ కుటుంబంలో పెద్దలతోనూ కూడా కొంత మనస్పర్ధలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి భాగ్యంలో శుక్ర సంచారం, అట్లాగే దశమ లాభాల్లో ఉన్న రాహుకేతువుల యొక్క సంచారం చాలా అనుకూలంగా ఉండడం చేత కెరీర్లో మంచి ఉన్నత శిఖరాల్ని చేరుకుంటూ ఉంటారు. అధికార యోగం అనేది బాగా కనిపిస్తూ ఉన్నది. మంచి గుర్తింపు, కీర్తి, పేరు ప్రతిష్టలు బాగా లభిస్తూ ఉంటాయి. ద్వితీయంలో గురు సంచారం వల్ల ఏ పని చేసినాను కూడా మంచి కార్యానుకూలత, దైవానుకూలత పుష్కలంగా ఉన్నదని చెప్పుకోవచ్చు. తదుపరి మిథున రాశి.
మిథున రాశి వారికి ద్వితీయంలో చంద్ర సంచారం, అట్లాగే అష్టమంలో ఉన్నటువంటి రవికుజ బుధ శుక్రుల యొక్క సంచారం కొంత వ్యతిరేక ఫలితాలను కలగజేస్తున్నది. ద్వితీయ మానార్థాన్ గ్లపయతి సవిఘ్నశ్చ భవతి. ఇతరుల వల్ల మాట పడవలసి రావటం, నీలాపనిందలకి గురవుతూ ఉండటం, అట్లాగే పనులన్నీ కూడా మధ్య మధ్యలో ఆగిపోతూ ఉండటం, ముందడుగు వేయలేకపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అష్టమంలో బుధ సంచారం వల్ల ఇతర ప్రాంతాల్లో దూర నివాస ప్రయత్నాలు చేయవలసి రావటం, అట్లాగే ఉద్యోగ వ్యాపార నిమిత్తంగా తరచూ ట్రాన్స్ఫర్లు అవుతూ ఉండటం అనేది కూడా గమనించవచ్చు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి జన్మంలో ఉన్నటువంటి చంద్ర సంచారం మంచి అనుకూలత ఉంటూ ఉన్నప్పటికీ సప్తమంలో అష్టమంలో ఉన్నటువంటి బహుగ్రహ సంచారం చేత కుటుంబ విషయాలు, అట్లాగే ముఖ్యంగా దాంపత్య విషయాలు, ఆరోగ్య విషయాల్లో బహు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంత ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఆవేశం తగ్గించుకుని ప్రశాంత చిత్తంతో ఆలోచన చేసి ముందడుగు వేయడం అనేది మంచిది. ద్వితీయంలో కేతు సంచారం వల్ల మాట బాగా దుడుసుగా రావడం, ప్రతిదీ కూడా పరుషంగా మాట్లాడవలసి రావటం, ఇతరుల వల్ల బాగా స్ట్రెస్కి గురవటం, సప్తమంలో నాలుగు గ్రహాలు ఉండటం చేత ఇతరులందరూ కూడా మీకు వ్యతిరేక భావంతో ఉండటం, దాన్ని ఎదుర్కోవడానికి ఎంతో శ్రమ చేయవలసి రావడం అనేది కూడా గమనించవచ్చు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి శత్రువర్గం నుండి బంధువర్గం నుండి కూడా పూర్తి స్థాయిలో సహకారం లభిస్తూ ఉంటుంది. శత్రువులు కూడా మిత్రులను చేసుకోగలిగేటటువంటి ప్రతిభ మీలో ఉన్నది అని తెలుసుకుంటూ ఉంటారు. ఉద్యోగంలో మంచి అభివృద్ధిని చూస్తారు. వ్యాపార లబ్ధి బాగా కనిపిస్తూ ఉన్నది. షష్టంలో నాలుగు గ్రహాల సంచారం చేత రుణ సమస్యల నుంచి బయటపడుతూ ఉంటారు. ఆర్థిక స్థితిగతుల్లో అభివృద్ధిని చూస్తూ ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. అన్ని విధాలను కూడా ఇతరుల యొక్క సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి పంచమంలో ఉన్నటువంటి నాలుగు గ్రహాల సంచారం, అట్లాగే లాభంలో ఉన్న చంద్రగ్రహ సంచారం చేత కొంత మిశ్రమ వాతావరణం గోచరిస్తూ ఉన్నది. సంతాన విషయం వల్ల కొంత ఇబ్బందులు, చికాకులు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్య విషయంగాను కూడా కొంత ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా షష్టంలో రాహువు, సప్తమంలో శని సంచారం వల్ల ఆరోగ్య విషయం, బీపీ సమస్యలు పెరుగుతూ ఉంటాయి. లాభంలో చంద్ర సంచారం చేత వ్యాపార లబ్ధి, ఉద్యోగంలో అభివృద్ధి కనిపిస్తుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి దశమ లాభాల్లో గ్రహ సంచారం, అట్లాగే భాగ్యంలో గురు సంచారం అనుకూలత చేత ఏ పని చేపట్టినాను కూడా మంచి కార్యానుకూలత ఉన్నది. కార్యదక్షతతో ముందడుగు వేస్తూ ఉంటారు. ఆరంభించినటువంటి పనులన్నీ కూడా సకాలంలో నేర్పుతో పూర్తి చేయగలుగుతూ ఉంటారు. తదుపరి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వారికి భాగ్యంలో చంద్ర సంచారం, అట్లాగే అష్టమంలో గురు సంచారం అంతాను కూడా కొంత ప్రతికూల ఫలితాలను ఇస్తూ ఉన్నది. పనుల్లో విఘ్నాలు ఎదురవుతూ ఉండటం, ఏ పని చేయాలన్నా కూడా సరైనటువంటి నేర్పు లేకపోవటం, ఆ మ్యాన్ పవర్ వ్యాపారంలో మ్యాన్ పవర్ లేకపోవడం, స్కిల్ లేబర్ దొరకపోవటం వల్ల మనం ఎట్లా వ్యాపారం వేగవంతంగా చేయాలి, ఎలా మనం తొందరగా లాభాలు సంపాదించాలి, మార్కెట్కి తగ్గట్టుగా వేగవంతంగా నిర్ణయాలు ఎలా తీసుకోవాలి, దీంట్లో కొంత వైక్లభ్యం చెందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అష్టమంలో చంద్రుడు, సప్తమంలో గురు సంచారం వల్ల ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. వ్యాపార విషయాలు అన్నీ బాగుంటాయి. ఆర్థిక స్థితిగతుల్లో మంచి అభివృద్ధిని చూస్తూ ఉంటారు. ద్వితీయంలో బుధ శుక్రుల యొక్క సంచారం మంచి లాభదాయకంగా ఉంటూ ఉన్నది. అభివృద్ధి చూడటంతో పాటు విదేశీ ప్రయత్నాల్లో కూడా మంచి కార్యానుకూలత ఉన్నది. భాగ్యంలో కేతువు, తృతీయంలో రాహు సంచారం వల్ల చదువు నిమిత్తంగా కానివ్వండి, ఉద్యోగ నిమిత్తంగా, వ్యాపార నిమిత్తంగా కూడా స్థానచలనానికి మంచి అనుకూలత ఉన్నది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి జన్మంలో నాలుగు గ్రహాలు సంచరిస్తున్నాయి. సప్తమంలో చంద్రుడి యొక్క సంచారం ఉంటూ ఉన్నది. కుటుంబానికి దూరంగా జీవనం కొనసాగించవలసి రావటం, కుటుంబ నిమిత్తంగా ఏదైనా పని చేసినా కూడా సఫలీకృతం అవ్వకపోవటం, దూరదేశాల్లో నివాసం, ఉద్యోగ, వ్యాపార నిమిత్తంగా బహు రోజులు అక్కడే ఉండవలసి రావటం అనేది జరుగుతూ ఉంటుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి షష్ఠంలో చంద్ర సంచారం ఆరోగ్య విషయాలు, ఆర్థిక విషయాలు, కుటుంబ విషయాలు అన్నీ కూడా మంచి సర్దుకుంటూ ఉంటాయి, సానుకూలంగా ఉంటూ ఉంటాయి. వ్యాపార లబ్ధి బాగా కనిపిస్తూ ఉన్నది. షష్ఠే విత్తం జనయతి సుఖం. శత్రువులు కూడా మీకు మిత్రులు అవుతూ ఉంటారు. వారు కూడా మంచి జీవనోపాయానికి, ఆర్థికంగా అభివృద్ధికి మంచి మార్గాలు చూపిస్తూ ఉంటారు. వారు మీకు మంచి సహకారాన్ని కూడా అందిస్తూ ఉంటారు. మీ యొక్క అభివృద్ధికి, ఉన్నత స్థితిని చేరుకోవడానికి కూడా వారు మంచి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి పంచమంలో చంద్రుడు, చతుర్థంలో గురు సంచారం రెండు కూడా మిశ్రమ వాతావరణాన్ని సూచిస్తూ ఉన్నాయి. పనుల్లో ఆటంకాలు ఎక్కువవుతూ ఉంటాయి. లాభంలో నాలుగు గ్రహాలు సంచరిస్తూ ఉన్నప్పటికీ కూడా గురుబలం తక్కువగా ఉండటం చేత పెద్దల అనుగ్రహం సరిగ్గా లేకపోవటం, సరిగ్గా నిలకడగా నిర్ణయం తీసుకోలేకపోవటం, కాలం అనుకూలంగానే ఉంది, గోచారం బాగానే ఉంది, ఆర్థికంగా బాగానే ఉంది, అయినప్పటికీ కూడా మానసికంగా సరైనటువంటి ధైర్యం లేకపోవటం, జన్మంలో శని సంచారం ఉంటూ ఉన్నది. ఏలినాటి శని ప్రభావం బాగా ఎక్కువగా ఉంటుంది. నిలకడగా నిర్ణయం తీసుకోలేకపోవడం, ఓ సందిగ్ధ వాతావరణం, ఒక ఎప్పుడు కూడా ఒక డైలమాలో ఉండటం అనేది సరైనటువంటి విధానం కాదు. ధైర్యంగా ముందడుగు వేసే స్వభావాన్ని కొంత అలవర్చుకోవడం అనేది చాలా మంచిది రాశి వారికి. తిరిగి రేపటి దినదర్శిని కార్యక్రమంలో కలుసుకుందాం. అంతమటుకు సెలవు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.